Hi friends, welcome to my channel NITHYADHVI VLOGS. ఈరోజు అయితే మా ఫ్రెండ్స్తో నేను ఒక ఛాలెంజ్ చేయబోతున్నాను. ఏంటా ఛాలెంజ్ అంటే, మనము మమ్మీ సైడ్ చూస్తూ ఇక్కడ ఒక సర్కిల్ గీయాలన్నమాట నీట్గా. ఎవరైతే నీట్గా చేస్తారో వాళ్ళకి ఒక ప్రైజ్ ఉంటుందో లేదో మమ్మీనే అడుగుతాను.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. సర్కిల్ కరెక్ట్ రావాలి, ఎందుకంటే ఐస్ కూడా క్లోజ్ చేయట్లే కాబట్టి ఖచ్చితంగా గీస్తారు అనుకుంటున్నా. ఓకేనా?
ప్రైజ్ కూడా ఉంటుందంట.
ఓకేనా?
సో స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ చిన్న నుండి పెద్ద వరకు. సో వీళ్ళు రెడీగా ఉన్నారండి. రిషి ఆగో, వెయిట్. నీ పేరు చెప్పు.
ఇషికేష్.
రిషికేష్. స్టార్ట్ చేయి.
లెమన్.
Oh missed.
ఎంత
Come. Okay, no problem. చిన్న అబ్బాయి కాబట్టి
ఆ మాత్రం గీసిండు.
ఆయనకు.
పేరు చెప్పమ్మా, పేరు చెప్పు. ఓ మహారాణి పేరు చెప్పు.
What is your name?
Advika.
నా సైడ్ చూడు. ఆయన అంటే చిన్న పిల్లోడు అని ఓకే అనేసి వదిలేసిన. Next.
నాకు చాక్ పీస్ ఇవ్వండి అయిపోయిన వాళ్ళు.
What is your name?
My name is Sirnika.
Sirnika. Okay, మళ్ళీ మళ్ళీ రబ్ చేయి. మళ్ళీ ఏమా Princy.
మను మళ్ళీ మళ్ళీ పో.
My name is Sirnika.
Okay, start. ఓఫో, very good. Almost.
మంచిగా వచ్చింది. చాక్ పీస్ లేదు నా దగ్గర, తీసుకో.
Chalk piece లేదంట.
లేదు మళ్ళా.
నేమ్ చెప్పవా?
What is your name? అన్నీ మర్చిపోతుంది మేడమే.
My name is Nithyasri.
What is this? Very bad. Sirnika good.
చిన్న గీయలేగా.
అది
3 chances ఇస్తా ఒక్కొక్కరికి, ఓకేనా?
ఓ 3 ఛాన్స్లో గెలిస్తే.
ఇప్పుడు
My name is Smarita.
Wow, nice. Next.
Prize తెచ్చుకుంటట్టుర్రే వామ్మో.
బట్టి తీసుకో తీసుకో. Anu, my name is మేఘనా. అయ్యో
Oh missed. Okay, ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే మధ్యలో సర్కిల్ డాట్ పెడతా. ఆ డాట్ నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఆ డాట్ వరకే కలిసిపోవాలి, ఓకేనా?
ఓకే,
ఇగో ఇప్పుడు ఒక డాట్ ఉంది కదా బోర్డ్ పైన, ఆ డాట్ చూసుకుంటేనే ఈసారి, ఇందాక చూడకుండా చేశారు కదా, ఈసారి చూస్తూ చూద్దాం ఎవరు గెలుస్తారో.
ఏ
రిషి స్టార్ట్.
చూసుకుంటున్నా.
Okay, not bad. చిన్న పిల్లోడు కాబట్టి excuse. Don't short.
నువ్వు వెనకాలకి ఉంది. నా వెనకాల.
Missed. Shape out అయింది మా.
ఆంటీ మొత్తం దులిపేసి మళ్ళీ సున్నా గీయాలి.
వెనక్కి వెళ్ళండి మా. అంత చిన్నగానా? ఓకే. స్టాప్ చేసి ఆపి కొట్టొద్దు మేడం, అది రాంగ్. ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే ఎండ్ అయిపోవాలి. అయిపోయింది, అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది. ఇక
అయిపోయింది మనం.
అట్లా వేయొద్దు.
అవుట్ మళ్ళీ.
ఆయన షేప్ అవుట్ అయిపో.
ఇందాక మంచిగా వచ్చింది.
అట్లా చేస్తారా ఎవరైనా? అట్లా చిన్న పిల్లోడు వీడు కూడా గీస్తాడు. చూస్తూ కూడా సర్కిల్ అయిపోతారు. అవుట్.
నేనంటే అంటే నేను
బట్టే తీసుకెళ్ళిపోయినావు.
అది ఆమెకి
అవో అక్క అయిపోని.
అంటే నేను విన్నరా?
నువ్వు విన్నర్ <laughs> 2
2 టైమ్స్.
3 ఛాన్సెస్ ఉంది.
టైమ్స్. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్, అందులో డిసైడ్ అయిపోతుంది.
ప్రీతియే విన్ అయ్యేటట్టుంది.
ఆల్మోస్ట్ ఓకే, కొంచెం షేప్ అవుట్ అయింది.
Duster.
Last and final.
అయ్యో
Rishi Babu. Next Minnu.
నా వెనకాల రాజేష్ అక్క వెనకాల.
అంత చిన్నగాను
Okay good.
వాళ్ళంతా వాళ్ళ నా చేతి మీద పెట్టక చిట్టు చిట్టు పెడుతుంది. అంత చిన్నగా ఎవరైనా గీస్తారు.
మళ్ళీ
చిన్నగా వద్దు.
పెద్దగా కావాలి. నేను చేతి మీద పోయి
ఓకే, డాట్ ఎందుకు రబ్ చేస్తారు మీరు?
టీచర్ రబ్ చేసింది డాట్ అయితే.
అబ్బా అబ్బా, ఒక్కసారి స్టార్ట్ చేసినావంటే ఆగిపోవద్దు. Very very bad.
Dot పెట్టాను, డాట్ పెట్టాను.
మీరు అందరూ ఎందుకు ఇట్లా వస్తున్నానా?
మనం
చూసినా టక్కున గీసి ఎంత బాగా వస్తుంది. ఓ ఒత్తుతుంది దాన్ని.
ఇచ్చాడు కదిలింది.
పిచ్చి ఫెలా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
తొండి తొండి.
5 ఛాన్సెస్.
అంత సీన్ లేదు.
అంత సీన్ ఉంది.
ఓన్లీ 3.
అంత సీన్
అయిపోయింది కదా ఇది. This is last.
కాదు
అమ్మ, మళ్ళీ స్టార్ట్ చేస్తాం. Friends, friends, 5 times friends.
No friends.
Friends.
పోయింది ఫ్రెండ్స్, పోయింది ఫ్రెండ్స్, అవుట్ అయింది ఫ్రెండ్స్. అక్కడికి ఇక్కడికి అంతో ఇంత బెస్ట్ చేసిందంటే సిర్నికి ఒక్కతే.
నేను ఇందాక
సూపర్ మేఘనా, క్లాప్స్.
అయిపోయింది. Bye bye.
Okay so friends, ఇప్పటి వరకు ఆడిన త్రీ ఛాన్సెస్లో ఈ అమ్మాయి ఒక్కతే కొంచెం బెస్ట్గా గీసింది అనిపించిందా మీకు? ఏమని కామెంట్ చేసి ఏమని అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? మా ప్రకారం అయితే ఈ అమ్మాయే winner. Sirnika is the winner. Claps claps Sirnika, claps కొట్టండి అందరూ. Very good Sirnika, keep it up. Second వచ్చేసి Rishi. Good boy, good boy. ఈమె చూడు ఇందులో ఉండి ఆటలు ఆడుతుంది. వీళ్ళు చూడండి, ఇక ఫ్రెండ్స్ వస్తే అస్సలు ఆగరు.
ఏ బయటకు నడు, రిషి, బయటకు రా. పెట్టు మనం.
ఓకే, ఏం గిఫ్ట్ కావాలి ఇప్పుడు మీకు? చాక్లెటా?
Chocolate biscuit.
అవును, బిస్కెట్ ప్యాకెట్ ఉంటాయి కదా, తేపు.
తిన్నా.
అప్పుడే తిన్నావానే రౌడీ?
తిన్నది.
సరే, నీకు చాక్లెట్ ఇస్తా సిర్నిక, ఇక్కడున్నావు. ఓకేనా? ఓకే, బాయ్ చెప్పండి అందరూ.
బాయ్.
బాయ్.
బాయ్.